మాట ప్రకారం పని. ఒక ఊళ్ళో సూరన్న అనే ధనికుడి దగ్గర రామన్న అనే బీద నౌకరు ఉండేవాడు. రామన్న తిండికి లేక తిరుగుతూ ఉండగా సూరన్న దయతలిచి, రానాయన, నా ఇంట్లో అన్నం పెడతానని చేరదీశాడు. సూరన్నకి పశువులు ఉన్నాయి. రామన్న పని ఆ పశువుల్ని కాయడం, సూరన్న రామన్నకి అన్నం పెట్టడం, అది ఒప్పందం. ఇలా జరుగుతూ ఉండగా కొన్నాళ్లకి రామన్న కాస్త పెద్దవాడయ్యాడు. పెద్దవాడవగానే పెద్ద బుద్ధులు కలిగాయి. ఒకనాడు సూరన్న రామయ్యను పిలిచి, రామయ్య, తోటలో తోటకూర మొక్కలు ఎండిపోతున్నాయి, రోజూ కాస్త నీళ్లు జల్లు అని అన్నాడు. అందుకు రామయ్య, నేను పశువులు కాయడానికే మీ దగ్గర ఒప్పందం గాని ఇవన్నీ చెయ్యనండోయ్ అన్నాడు. ఆ సాయంత్రం రామన్న విస్తర ముందు భోజనానికి కూర్చున్నాడు. సూరన్న రామన్న విస్తట్లో అన్నం మాత్రం వడ్డించి ఊరుకున్నాడు. ఇదేమిటి, పులుసు పచ్చడి వడ్డించకుండా ఉత్త అన్నం పెట్టి ఊరుకున్నారే అని రామయ్య అడిగాడు. నీకు అన్నం పెడతానని ఒప్పందం అంతే, అంచేత అన్నం మాత్రం పెడుతున్నాను. నువ్వు పశువుల్ని మాత్రం కాస్తూ అన్నం మాత్రం తింటూ ఉండు, అంతేగా అంటూ సూరన్న జవాబిచ్చాడు. రామన్న తన తప్పు తెలుసుకుని ఆనాటి నుండి అన్ని పనులు చేయటం మొదలుపెట్టాడు. కథ సమాప్తం. ఈ కథను రచించిన వారు కె పద్మావతి గారు, నిడదలూరు. నోరుంటే తల కాస్తుంది. సామెత కథ. అనగా అనగా ఒక రాజు, ఆ రాజుకు ఒక మంత్రి, ఆ మంత్రికి ఒక కొడుకు. ఆ మంత్రి కొడుకు పేరు మదనుడు. ఆ రాజుగారు కొత్తగా ఒక మంచి ఉద్యానవనం వేయించారు. తరచుగా ఆ రాజు తన ఆప్తులతో ఆ పూల తోటలోకి వెళ్లడం వాడుక. ఇలా ఉండగా రాజుగారి పూల తోటలోని మేలు రకం పూలను మంత్రి కొడుకైన మదనుడు ప్రతిరోజు దొంగలించడం మొదలుపెట్టాడు. తెల్లవారేసరికి రత్నరాశుల వలె రంగురంగుల పూలగుత్తలతో ప్రకాశిస్తూ ఉండే ఆ పూదోట వెలవెలపోతూ ఉంటూ ఉండేది. పూల దొంగను పట్టడానికని ఆ రాజు కొంతమంది భటులను నియమించాడు. కాని మదనుడు గజ దొంగ వలె మారిపోయి రాజభట్ల కంట దుమ్ము కొట్టి యథాప్రకారంగా తన దొంగ పన్ని సాగిస్తూ ఉండేవాడు. మరికొన్నాళ్లకు రాజుగారి ప్రయత్నం ఫలించింది. ఒకనాటి వేకువజామున దొంగిలించిన పూలతో సహా మదనుడు రాజభట్లకు పట్టుబడిపోయాడు. ఆ పూలతో సైతం మదన్ని పల్లకీలో కూర్చుండబెట్టి దొంగ దొరికాడని అరుస్తూ వీధి వీధులు తిప్పుతూ రాజభటులు రాజసన్నిధికి బయలుదేరారు. తోవలో ఒకచాట మంత్రిగారు ఎదురయ్యారు. పల్లకీలోని దొంగ ఎవడు అని పల్లకిని మోస్తున్న ఆ రాజభటులను మంత్రి అడిగాడు. రాజభటులు ఆగి తమ కుమారుడుగారే అన్నారు. మంత్రి ఆ మాటలు వినగానే తన గుండెల్లో పిడుగు పడ్డట్టు అయ్యింది. మదనుడు చేసిన తప్పుకు దండనగా రాజుగారు మదన్నకు తల నరికించేస్తారని మంత్రికి తెలుసు. కాని విచారించడానికి అది సమయం కాదని అప్పటికప్పుడే ఏదో ఉపాయం ఆలోచించి, మదనుడా, నోరుంటే తల కాస్తుందిలే అని రాజభటులతో సమయస్ఫూర్తిగా అంటూ మంత్రి తన దారిన తాను పోయాడు. రాజభట్లు మంత్రిగారి మాటలను అంతగా పట్టించుకోలేదు. కాని మంత్రికుమారుడైన మదనుడు తన తండ్రిగారి మాటల్లోని అర్థం గ్రహించుకున్నాడు. మదనుడా, నోరుంటే తల కాస్తుందిలే అన్న తన తండ్రిగారి మాటలు అతని చెవుల్లో గింగురుమంటూ ఉండగా పల్లకీలో ఉన్న పూలను గబగబా నమిలి మింగసాగాడు. రాజభటులు రాజుగారి వద్దకు వచ్చి పూల దొంగను పూలతో సహా పట్టి తెచ్చేమని గొప్పగా అన్నారు. నేను నిర్దోషిని ప్రభు, దొంగను కాను. నేను మంత్రి కుమారుడను, మదనుడను. వీరు నన్ను నిష్కారణంగా పట్టి పల్లకిలో కూర్చుండబెట్టుకుని పూల దొంగ దొరికాడంటూ తమ వద్దకు తీసుకువచ్చారు అని మదనుడు పల్లకీలో నుండియే రాజుతో అన్నాడు. మహాప్రభు, పూల దొంగ ఇతడే. ఈ మంత్రి కుమారుడే పూల దొంగ. ఇతడు దొంగలించిన పూలతో సహా మేము ఇతన్ని పట్టి తెచ్చాం కాని ఒట్టినే తీసుకురాలేదు అని భటులు రాజుతో విన్నవించారు. పూలు చూపండని రాజు తన భటుల్ని ఆజ్ఞాపించాడు. పల్లకిలో ఒక్క పువ్వైనా ఉంటే కదా. మదనుడు అంతకు పూర్వమే తండ్రిగారి ఆజ్ఞను పాలించాడు. పల్లకిలో పూలు లేకుండడం చూసి రాజభట్లు ఒకరి మొహం ఒకరు చూసుకోసాగారు. పూలు చూపెట్టలేకపోవడం చేత రాజుగారికి మంత్రి కుమారుడు నిర్దోషి అని రూఢి అయింది. భటులను చొరచొర చూస్తూ, ఇటువంటి అన్యాయ పనులు ఇక ముందు చేశారంటే తగిన దండన విధిస్తాను. ఇది మీకు ప్రథమ తప్పిదం కాబట్టి క్షమించాను. ఈ మదనసేన కుమారుని వారి ఇంటికి ఈ పల్లకితోనే దిగబెట్టండి, పొండి అని గర్జించాడు. ఈ విధంగా మదనసేనుడు బతికి బయటపడి నాటి నుండి తన దొంగ పన్ని మానుకున్నాడు. అందువల్ల నోరుంటే తల కాస్తుంది అను సామెత ఈ కథ నుండే మొదలైంది. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.